చి నవ్య, సారీ.
చెయ్యని చేసి చేస్తూనే ఉంటుంది.
Happy birthday.
Happy birthday to you.
Riyansh అనుది Riyansh Varma. అంతేనా?
Cut చేయి, కట్ చేయి నన్ను.
కేక్ కట్ చేయరియా?
ఏ తమ్ముడు బర్త్డే, తమ్ముడు కట్ చేస్తాడు.
తమ్ముంది, తమ్ముడు కట్ చేస్తాడు.
మళ్ళీ ఆగు, నువ్వు కూడా పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
ఏ నువ్వు తర్వాత కట్ చేద్దు ఇక. పట్టుకో పట్టుకో, చేయి పట్టుకో.
నీ కుడి చేతి పట్టుకో. తమ్ముడు చేతి పట్టుకొని అన్నయ్య కట్ చేపిస్తుండు. 1 2
2, 3, 4, 5.
అంతే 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 అంతే.
ఇట్లా ఇట్లా మళ్ళీ చేసిస్తా. ఆగు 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 ఆగు.
సీ అట్లా నాకద్దు రియాన్స్.
2, 3.
ఏ ఆగు, అంత తీయకి, ఇప్పుడు ఎంత ఖరాబ్ చేస్తారు. సీ రియాన్షి అయిపోయింది. వావ్, అంతే లోపల పెడతారు. ఇగో. ఓకే.
అందరికి పెడదాం, అందరికి పెడదాం.
అమ్మా ఫస్ట్ రియాన్షికి అయితే పెట్టాలి. నీకు కూడా పంట వద్దా? వద్దట, వదిలేసే ఇక వద్దట. నీకు కావన్నా? ఇట్లా ఇట్లా చిన్న ప్రశాంత్ ఇట్లా నాని కూసో, ఈడ కూసో. అంకుల్ పెడతారా? పాపం చిట్టి తల్లి చూస్తుంది. పెట్టన్నా?
వచ్చింది.
నువ్వు మూసుకో, తిను.
తిన్.
ఓ ఇంత పెద్దగా.
మరి చిన్నపిల్ల కదా, తిను.
ఇగో అద్దా
ఏ తిను, అది అన్నీ పెట్టేసి ఇంకా
కుసం తీరా, కుసం తీస్తే అట్లా వస్తుంది. కుసం తీస్తే నీట్గా వస్తుంది.
కూర్చొని తీస్తే కొంచెం చిన్నగా వస్తుంది అందుకే.
ఏంటంటే అటు ఇటు
ఏ అయిపోయిందా? ఇక నువ్వు తీయు, నాకు చేస్తుంది ఒక్కసారి. అయ్యో రామా, ఇది తీసేయే,
ఏది ఏది
తీసే.
ఏది?
అద్దు.
అయ్యో
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా?
అద్దు.
హాయ్ చెప్పద్దా?
నువ్వు పోవాలా?
హాయ్ చెప్పు. ఏ
నువ్వు ఒకదాని చెప్పు. అద్దు, మీరు ఎవ్వరు చెప్పకురా, నువ్వు ఒకదాన్ని చెప్పేసి. ఆడ పేస్లో ఎక్కినావా?
ఫేస్ నొక్కినా? ఏం నొక్కినా?
నాలో నడుస్తూనే ఉంది.
అవునా?
అరే
హాయ్ ఫ్రెండ్స్,
ఎడిటింగ్లో తీసేయాలి కొన్ని.
అంత రద్దు, అంత రద్దు, అంత రద్దు.
ఒర్రకు వీడు హాయ్ ఫ్రెండ్స్,
మా చిన్న బాబు, ఏ మీరేమనద్దు, మీరేమనద్దు.
మాట్లాడనిస్తారా? తర్వాత వాయిస్ ఓవర్. హాయ్, మీరు మాట్లాడద్దు, silent. Hi friends, welcome to my channel Create Thinking. ఈరోజు మా చిన్న బాబుది బర్త్డే సెలబ్రేట్. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ మీరు మా బాబుని ఆశీర్వదించండి.
Riyansh హాయ్ చెప్పు.
Riyansh hi చెప్పు.
ఒక్కడే ఎవరద్దు ఇక చాలు.
అంత ఎవరు చెప్పద్దు. చిన్న బాబుది బర్త్డే కాబట్టి ఈ సెలబ్రేషన్ ఫ్రెండ్స్, అందరూ ఆశీర్వదించండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ video my friend like
bye. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. క్లాప్స్ కొట్టద్దు Please.
subscribe.
ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye friends. అయ్యో వీళ్ళు ఉంచారు చీచి ఇది మొత్తం ఇది తీసేయట నవ్య.
దగ్గర తీసుకొస్తా.
మళ్ళా మరి ఎందుకు అట్లా చేస్తుండ్రు? బొర్రకురా.
ఏం చెప్తారు? కేక్ తింటుర్రా?
ఇగో ఇట్లా జరుగుతుంది. అన్నాడు అటెళ్ళు తిని పోన్నాడు, నీ నువ్వు తిను.
నాకు పక్క అందరికి కొంచెం
ఓ కరెక్టే, సరే మంచి, నువ్వు చెప్పినట్టే. ఓకేనా?
చాక్లెట్ నాకు పక్క అందరికి.
సరే. ఓ ఎక్కిరిస్తారు వీడియో తీస్తుండు.
ఇద్దరు ఫస్ట్ కాబట్టి ఇద్దరికి ఎక్కువ.
నీకు ఏ ఫ్లవర్ రా? ఈ ఫ్లవర్, ఏ ఫ్లవరా?
నాకు
ఓయమ్మో.
నాకు ఫ్లవర్, నాకు ఫ్లవర్, నాకు నాకు
సరే ఒర్రకు. నీకు కూడా ఓకే
ఆఫ్ ఇట్లా
చేయాలా? ఏం కదా,
ఇంకా
ఇక్కడ ప్రేమ
ధీరజ్.
అట్లా ముట్టుకోకురా తల్లి.
ఆగు.
కూర్చో తిను. నీకు కూడా పెట్టిస్తా, నీకు కూడా ఈ ఫ్లవర్ పెట్టిస్తా. ఓకేనా?
హాయ్ చెప్పు ధీరజ్.
ప్లీజ్ హాయ్ అట.
ధీరజ్ హాయ్ చెప్పు.
ఇక అంతే అంతే, అందరికి రావాలి. నువ్వు బ్యాక్. పాపం ఒక తమ్ముడు చూస్తుండు.
ఈ చిన్నోళ్ళకి ఫస్ట్, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా ఇచ్చుకరా. చిన్నికి లాస్ట్, చిన్నికి లాస్ట్.
కూసో కూసో.
చిన్ని పెద్ద మనిషి కదా, లాస్ట్ ఇవ్వాలి చిన్నికి.
ఇవేం తీసేస్తావా? అద్దా తిన్నారా?
అది ఉంటుంది, ఏం కాదు, బాగానే ఉంటుంది అది.
ఓయబ్బో,
నేను
ఫిఫ్టీ ఫిఫ్టీ సునుగుతలేదు.
అది మెత్తబడ్డది అందుకే.
మెత్తగా అయింది అది.
అంటే మెత్తగా కావద్దా?
మెత్తగైతే ఇట్లా గట్టిగా అయిపోతుంది.
చిన్న చెల్లెకి రా పాపం, చెల్లె చూస్తుంది. ఇంకొక కేక్ తీసుకో.
ఇక్కడ పెట్టుకో. తిను
ఏం చేస్తున్నావు అమ్ము?
తిని.
ఆమె పేరు ఏం పేరు?
ఏం పేరు నీ పేరు?
ఇమ్ములు కాదు.
ఇములు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇములు చెప్పు. ఇక్కడ కెమెరా చూడు, ఇంకా ఇక్కడ చూడు.
ప్లేట్ తీసుకోరా, ప్లేట్లు.
కేక్ తింటున్నావా ఇములు? కేక్ తింటున్నావా ఇములు?
ఏంది నీకా?
కేక్ తింటున్నావా? నువ్వేం చేస్తున్నావు ఇమాన్షా?
కాదు.
హాయ్ హాయ్ హాయా హయాన్ హయాన్ ఏం చేస్తున్నావు?
అయ్యంగార్.
హయా కూడా ఓ బూ గౌడు పెట్టుకుడు. కేక్ తింటున్నావా? బాగుందా కేకు? సూపర్ ఉందా?
ఎలా ఉంది కేకు చెప్పండి. ఇగో నీకు కొంచెం
సూపర్ ఉందా? ఎలాగైతే ఏవిడో లోపల ఉన్నాడు ఆడ, మొత్తం వెనక నూకేసారు. బర్త్డే బాయ్ వెనకకు నూకి పడేసారు.
ఉర్రకు.
ఏయ్
మమ్మీకి తీసుకో, మమ్మీకి తీసుకో. వామ్మో, ఏగో
చిన్న సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్, చిన్న సెలబ్రేషన్స్.
ఇక మీ మమ్మీకి ఏం పంపించాలి ఇప్పుడు నేను? అది తిన్నాక అట్లా తిన్నా ఒకటేసారి. ఇగో 50-50. సరే. ఏ మీ మమ్మీ ముంచాలి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈ చిన్న బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్?
అటు చూడు బిడ్డ.
మా చిన్న బాబుది బర్త్డే, అందరు విష్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్.
మీకు కూడా ఫ్రెండ్స్ అందరికీ కేకు మీకు కూడా తీసుకోండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ మీకు కూడా కేక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Bye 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 friends, bye bye. Please channel subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా friends?
నవ్వేస్తలేదు, నవ్వేస్తలేదు.
Bye bye bye. Okay friends, bye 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 bye.
Bye చెప్పు. ఈరోజు మా ఛానల్ వచ్చినావు, నాకు దొరికినావు.
అందరికీ బాయ్.
రాము రాము,
ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.
నా ఫేస్ కనిపిస్తలే. రియా బాయ్ చెప్పు నాన్న బంగారం.
Okay bye. Riya bye చెప్పు. బాయ్.